హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంకా మీరైతే లాస్ట్ వీడియోలో మేము నైట్ అంటే ఫుడ్ తినేది అదంతా చూపించా కదా, ముందు రోజు జర్నీ మొత్తం చూపించా కదా. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు మార్నింగ్ అనమాట. ఇంక ఇక్కడ ట్రైన్లోనే ఉన్నాం. ఇంకా అయితే ఇంకా మార్నింగ్ నిద్రలో వచ్చేసి ఇంకా మా బాబు అయితే ఇంకెప్పుడు దిగుతామని చెప్పేసి అలా అడుగుతూ ఉన్నాడు. ఇంక మొబైల్ ఇచ్చామన్నమాట, పడుకొని చూస్తూ ఉన్నాడు. ఇక్కడ మార్నింగ్ అయితే ఒక సెవెన్ థర్టీకి అలాగైతే నిద్ర లేచాము. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే ఇంక వాళ్ళైతే ఇంకా టీ తాగుతూ ఉన్నారు. ఇంకా నాకెందుకు అసలు నచ్చదు అనమాట ట్రైన్లో అయితే. ఇంకా మేమందరం కూర్చొని ఎప్పుడు దిగుతామని వెయిట్ చేస్తూ ఉన్నాము. మనకి వెళ్ళేటప్పుడు అయితే మంచిగా అనమాట ఇంకా బీచ్ అవన్నీ వస్తాయి అనమాట. మనకి మంచిగా సన్ రైజ్ అవుతూ వ్యూ మాత్రం చాలా బాగుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ఇంకొక హాఫ్ అన్ అవర్ దిగేస్తాము. ఇంకా నార్మల్గా చెప్పాలంటే మేమైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట దిగడానికైతే. ఇక్కడ మా బాబు అయితే మేము ముందు అన్నవరం అట్ట వెళ్ళాం కదా, మంచిగా ఉన్నాడు ట్రైన్ జర్నీ అంటే. ఇంక ఈసారి మాత్రం మార్నింగ్ లేవడంతో ఇంక ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. అంటే ఏడవడం అంటే కొంచెం ఇరిటేషన్ తెప్పిస్తూ ఉన్నాడు, ఇంకెప్పుడు దిగుతామా అని చెప్పేసి అయితే. ఇంక ఇక్కడ ఫైనల్ అయితే మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. చూసారు కదా, ఇంకైతే మేము Gokarnaకైతే వచ్చేసామన్నమాట. ఇంక రైల్వే స్టేషను చాలా చిన్నది చెప్పాలంటే, రైల్వే స్టేషన్ నార్మల్గా ఉంది. మేము అది చూసేసి అయితే ఇది గోకర్ణ రైల్వే స్టేషనా కాదా అనుకున్నాం. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా దిగేసామన్నమాట. ఇంకొక రైల్వే స్టేషన్లో నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ అన్ని మనకి ఆటోలు, క్యాబ్స్ అవన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి అయితే మనం మేమైతే ఇంకా ఆల్రెడీ రిసార్ట్ బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడికైతే వెళ్తాము. ఇంకా అందరిని అడుగుతూ ఉన్నాము. ఇంకా ఆటోలు అయితే వెక్కేసామన్నమాట. ఇంకా వెక్కేసి ఇంకా మేము తీసుకున్న రిసార్ట్కి అయితే ఇక్కడ వెళ్ళిపోతూ ఉన్నాము. ఫైనల్లీ మేమైతే Gokarnaకైతే వచ్చేసాము. ఇక్కడ మీకు ఇంకా కనిపిస్తుంది ఇది అనమాట. మేము వచ్చేసింది పంచజన్య స్టేకి అయితే వచ్చేసాము. చాలా చిన్న హోటల్ అనమాట ఇది. అంటే హోటల్ అంటే జస్ట్ రూమ్స్ లేండి, మనకి ఇక్కడ జస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది అంతే. ఇక్కడ మనకి ఫుడ్ అయితే ఇంక ఇక్కడ చుట్టుపక్కల అయితే ఇంకెక్కడ మనకైతే అవైలబుల్లో ఉండదంట. ఇక్కడైతే మేము రీచ్ అయిపోయాం కదా, ఇంకా ఆటోలో అయితే వచ్చేసాము. మేము చెప్పాలంటే ముందు మురుడేశ్వర్కి చేసుకున్నాం అనమాట టికెట్స్. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకెందుకు మా మైండ్ సెట్ అంతా మారిపోయింది, ప్లానింగ్ అంతా చేంజ్ అయిపోయింది సడన్గా ట్రైన్లో ఉన్నప్పుడే. ఇంకా మురుడేశ్వర్లో దిక్కుని మేము Gokarnaకైతే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఒక సిక్స్టీ కిలోమీటర్స్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట Gokarnaకి. ఇంక మళ్ళీ ఇంకా టికెట్స్ అవన్నీ ట్రైన్లో ఉన్నప్పుడు ఇంకా టికెట్స్ అవన్నీ బుక్ చేసేసుకుని ఇంకా Gokarnaకి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే టూ రూమ్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా మేము టూ ఫ్యామిలీస్ వచ్చాం కదా, ఇక్కడ టూ రూమ్స్ అయితే తీసుకున్నాము జస్ట్ ఫ్రెష్ అవ్వడానికి అంతే. చూసారు కదా రూమ్ అయితే. హలో అండి, గుడ్ మార్నింగ్. ఇంక ఇప్పుడైతే మేమైతే రూమ్ దగ్గరకు అయితే ఫైనల్లీ వచ్చేసామన్నమాట. చూసా మనకైతే రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. నార్మల్ నాన్ ఏసీ అనమాట, ఏసీ అయితే లేదు. నాన్ ఏసీ అయితే బుక్ చేసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడు వచ్చామన్నమాట. మనకైతే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. ఆటోలో ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే పట్టింది. ఇంతనే మనం చూసారు కదా, ఇలా కబోర్డ్స్ అయితే ఇచ్చినారనమాట. ఇంకా కనిపిస్తుంది కదా, ఇంకా అలానే కెటీలు అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా మనకు ఒక ఒక చైర్, ఒక టేబుల్, ఇంకా అలానే టీవీ కూడా ఉందన్నమాట. మనకి చిన్నది ఒక టీవీ అయితే అన్నీ అయితే ఇచ్చారు. ఇంక ఇదనమాట. ఇంక ఫాస్ట్గా అయితే బ్రష్ చేసేసి ఇంక ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. ఫుల్ ఆకలి వేసేస్తుంది అనమాట. Okay friends, bye bye. మనకి బయట అయితే చాలా బాగుందన్నమాట, గ్రీనరీగా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చాలా గ్రీనరీగా ఉంది, చూసారు కదా మొత్తం చెట్లంతా ఎలా ఉన్నాయో. ఇంకైతే ఇక్కడ ఇది మేము వచ్చిన అక్కడ ప్లేస్కి అయితే రిసార్ట్కి బయట చూడడానికి మాత్రం చూసారు కదా ఎంత గ్రీనరీగా చాలా బాగా అనిపించింది. ఇంకా రూమ్లోకి వెళ్ళి చూడడం దాటి మాకైతే అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదనమాట. బట్ ఓకే, ఇంకా ఓకే ఓకేగా ఉంది. ఇంకా జస్ట్ ఇంక ఫ్రెష్ అవ్వడానికే కదా అని చెప్పేసి అయితే ఇంకా అడ్జస్ట్ అయిపోయాము. ఇంకడైతే ఇంకా మా బాబుకి దగ్గర ఆకలేస్తూ ఉందంట. ఇంక ఇక్కడ ఫుడ్ కానీ అయితే ఇంకా దగ్గరలో అయితే ఏమి ఉండదంట. ఇంకా నిన్ననైతే ఇంకా వెజిటేబుల్ రైస్ ఇంకా అవన్నీ చేసుకొచ్చున్నాను కదా, ఇంకా చింతపండు అది ఉప్మా లాంటిది అది ఇంకా అదంతా అది ఉంది. ఇంకా అవే అడ్జస్ట్ అయిపోయి తినేసామన్నమాట. కొంచెం కొంచెం అయితే తినేసాము. ఇక్కడైతే ఇంకా గ్రీనరీగా బాగుందని చెప్పేసి అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవన్నీ తీస్తూ ఉన్నాను మా బాబుకి అయితే. ఇంకా మేమైతే ఇంక ఈ ట్రిప్లో మొత్తం దిగిన ఫొటోస్ అన్నీ ఇంకా డే వన్లో మీకైతే ఇంకా లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను అనమాట, చూసేయండి. ఇది వచ్చేసి మా డే వన్ ట్రిప్. మేము మొత్తం టూ డేస్ ఎలా అంటే ఇంకెక్కువ డేస్ ఏం లేదు. ఇక్కడ మార్నింగ్ దిగి దిగాం కదా, ఇంకా నైట్ అయితే ఇంకా ట్రైన్ జర్నీ మొత్తం అనమాట థర్టీన్ ఫోర్టీన్ అవర్స్ వరకు అయితే చేసాము. ఇంక ఈరోజు రేపు మేము మళ్ళీ డే టూలో ఇంకా నెక్స్ట్ రోజు నైట్ సెవెన్ థర్టీకి అనమాట ట్రైన్ మురుడేశ్వర్లో. ఇంక ఈ టూ డేస్ అయితే ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడైతే మొత్తం ఇంకా ఫ్రెష్ అయిపోయేసి అయితే ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా మేమైతే క్యాబ్ మాట్లాడేసుకున్నాం అనమాట. ఇంకా నైట్ ఇది కొంచెం ఫుడ్ ఉంటే అది తినేసాము. ఇంకా అందరం అయితే ఇక్కడ క్యాబ్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. అందరం అయితే ఫ్రెష్ అయిపోయాము. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా మా బాబు అయితే ఇంకా గ్రీనరీగా ఉంది కదా, ఫుల్గా ఆడేసుకుంటూ ఉన్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఫస్ట్ ఫస్ట్ ఆ కేవ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేమైతే యానా కేవ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇక ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అయితే మనకైతే బైపాస్లోనే ఒక మంచి హోటల్ అయితే ఉందన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుండింది. ఇంక ఫస్ట్ అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదా, మనకైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. హోటల్ గోకర్ణ ప్యాలెస్ అని చెప్పేస్తుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక మా బాబు అయితే కొంచెం జ్యూస్ తీసుకున్నాడు. ఇక్కడ చూసారు కదా, ముందైతే మనకి బైపాస్ రోడ్లోనే ఉంటుంది అన్నమాట ఈ హోటల్ వచ్చేసి. ఇక్కడ మా బాబు అయితే ఇక్కడ మనకి ఆరెంజ్ జ్యూస్ అయితే తీసుకున్నాడు. ఇంక ఇక్కడ ఇడ్లీ చూసారు కదా, మనకైతే కప్ షేప్లో అయితే ఉంది. మనం నార్మల్గా అయితే మనం రౌండ్గా పెట్టుకుంటాం కదా, అక్కడ అంటే ఇక్కడ కప్ షేప్లో ఉంది. ఇంకా ఫుడ్ అంతా టేస్ట్ అంటే బాగుందంట. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా ఒక చిన్న బాబు ఉన్నాడు కదా, ఇంకా బాబుకి అయితే ఇంక ఇడ్లీ అవన్నీ తీసుకున్నారనమాట. ఇక్కడ మా బాబు అయితే ఇంకా ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాడు. ఇక్కడ ఇంక వీళ్ళు వచ్చేసి ఇంకా కాఫీ అయితే తాగుతున్నారనమాట. సారీ, టీ అనుకుంటాను. ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు, ఇంకెందుకంటే ఇంకా నాకు ఒక పెద్ద ప్రాబ్లం అయితే ఉందిలేండి, ఇంకా కార్ అయితే అస్సలు పడలేదన్నమాట. ఇంకా అది కాక ఘాట్ రోడ్ కదా, ఇంకా జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మేమైతే హోటల్కి వెళ్ళిపోయాము మేము ఉన్న రిసార్ట్ నుంచి. ఇంకప్పటికే నాకైతే ఇంకా కడుపులో తిప్పేస్తుంది, ఇంకా తినడం ఎందుకు అని చెప్పేసి అయితే అక్కడైతే నేనైతే ఇంకేం తీసుకోలేదు. ఇక్కడికి వెళ్ళేసరికి అయితే మాకు ఈ కేవ్స్కి వెళ్ళేసరికి అయితే two two and half hour అయితే పట్టేసింది అనమాట మాకైతే కారులో. ఫైనల్లీ ఇంక ఇక్కడికైతే రీచ్ అయిపోయాం యానా కేవ్స్కి అయితే. అక్కడ అవన్నీ పార్కింగ్ చేసేసి ఇంక ఇక్కడి నుంచి అయితే కొంచెం దూరం నడవాలన్నమాట. ఒక two kilometres one sorry one point five two kilometres వరకు అయితే ఉంటుంది. ఇంకా వెహికల్స్ ఏమి అలౌ చేయరనమాట. ఇంక బై వాక్ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవాలి. రోడ్డు కానీ సరిగ్గా ఉండదన్నమాట. ఇంక బై వాక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంక ఇక్కడికి రీచ్ అయ్యేసరికి అయితే నాకైతే ఇంక మధ్యలో ఫుల్ వామిటింగ్స్ అనమాట. ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయితే వామిటింగ్ చేసేసుకున్నాను. ఇంక ఇలా ఉంటుంది బయటకు వచ్చినప్పుడు నా సిచ్యువేషన్ అయితే. ఇంకా ఆ రోజు అయితే ఇంక ఫుడ్ అయితే ఏం తినలేదు నేనైతే. జస్ట్ ఒక కూల్ డ్రింక్ తీసుకున్నాను ఆఫ్టర్నూన్ టైంలో. ఇంకా అదిగానైతే వామిటింగ్ అయిపోయింది. ఇక్కడ బైక్ అనుకోండి ఇంక హ్యాపీగా ఎంత దూరమైనా వెళ్ళిపోతాను. కార్ అంటే జస్ట్ ఒక టూకి త్రీ కిలోమీటర్స్గా నాకు ఎందుకు అసలు పడదు. ఇంకా అది కాక ఇది మనకి ఘాట్ రోడ్ కదా, ఇంకా అలా అయితే ఉండింది. ఇంక ఇక్కడికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. చూసారు కదా, ఇక్కడ మనకైతే ఇంకా యానా కేవ్స్కి అయితే వచ్చేసామన్నమాట నడుచుకుంటూ. ఇవే అనమాట మనకైతే యానా కేవ్స్ అనేది. ఇక్కడ కొద్దిగా అలా ముందుకు వెళ్ళామంటే ఒక చిన్న టెంపుల్ అయితే ఉంటుందన్నమాట కింద నుంచి. ఇక్కడ మనకైతే ఇంకా టెంపుల్ దర్శనం చేసుకొని ఇంకా ముందు మీకు కేవ్స్ చూపించాను కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా లోపల చూసే కదా మనకైతే శివుడు ఉన్నాడు అనమాట, శివలింగం ఉంది. ఇక్కడ వీడియోస్ కెమెరా ఏం అలౌ లేదంట. ఇంక నేను అలా కొంచెం సీక్రెట్గా ఇంక మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే అలా అయితే తీసాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అంతా ఛార్జ్ చేస్తాడు పైకి కొండ లోపలికి వెళ్ళడానికి కేవ్స్లోకి. ఇంకడైతే మళ్ళీ స్టెప్స్ ఎక్కేసుకుంటే ఇంకా పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ స్టెప్స్ అయితే ఎక్కుతూ ఉన్నాము. ఇంకా కొంచెం దూరం నడిచేసరికి మాకైతే ఇంకొద్దిగా ఎనర్జీ అయితే అయిపోయింది. ఇంకా స్టెప్స్ ఎక్కేసి ఇంకా పైకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. బయట చూడడానికి మనకి చాలా బాగుంది కదా, వావ్ అనిపించింది చూడడంతో. ఇంక లోపల వెళ్ళడంతో అయితే మొత్తం మనకి బ్యాట్స్ ఉంటాయి కదా, గబ్బిలాలు, మొత్తం ఆ స్మెల్ అని అనమాట. అసలు చండాలం అనిపించింది లోపలికి వెళ్ళడంతో. ఇంక ఈ ప్లేస్ ఏమైనా జస్ట్ ఒక్కసారి ఓకే అనిపించింది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆ రావాల్సినంత విజిటింగ్ ప్లేస్ ఏం కాదనిపించింది నాకైతే. ఇంక ఇది వచ్చేసి మా ఫీలింగ్ అనమాట. ఇంకా మా ఒపీనియన్ అయితే ఇక్కడ నేను చెప్తున్నాను. చూసారు కదా మనకైతే ఇంకా చెప్పులు కానీ ఇంకా లోపలికి ఏం అలవ్ లేదనమాట. ఇంక బయటే వదిలేసి వెళ్ళాలి. కొంచెం మట్టిగా అలా అయితే అనిపించింది. ఇంకా అలా కొంచెం ముందుకు వచ్చేసామని మనకి ఎగ్జిట్ ఉంటుంది.
ఇంకా చూసారు కదండి, ఇంకా పైనుంచి చూసామంటే గ్రీనరీగా మొత్తం చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇటు సైడ్ నుంచి మన ఎగ్జిట్కి ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, ఇంకా అవన్నీ దిగేసి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడే మాకు ఫుల్ ఎనర్జీ అంతా అయిపోయిందని చెప్పే కదా. ఇంకా మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి ఇక్కడ సిక్స్టీ కిలోమీటర్స్ అనమాట, మొత్తం ఘాట్ రోడ్డే. ఇంకా అలా అయితే ఉందన్నమాట ఇక్కడ యానా కేవ్స్ కదా. ఇంకా జస్ట్ వన్ టైం చూడడానికి అయితే ఓకే అనమాట. చూసే కదా ఫుల్ టైర్డ్ అయిపోయామంట. ఇంకా అక్కడక్కడ కూర్చుంటూ ఇంకా అలా అయితే ఇంకా దిగేసి అయితే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంక ఇక్కడే మనకి పైన అయితే ఇంకా వాటర్ కానీ షాప్స్ కానీ ఏమి ఉండవు అనమాట. ఇంక ఇందాక కార్ అవన్నీ పార్కింగ్ చేసా కదా, ఇంకేమైనా తీసుకోవాలంటే ఇంకా వాటర్ బాటిల్ ఇంకా అక్కడి నుంచే తీసుకోవాలి. ఇంక మనకి లోపల వెళ్ళిన తర్వాత ఏముండవు. ఇక్కడ స్టెప్స్ అన్నీ కొన్ని స్టెప్స్ అయితే దిగేసాము. తర్వాత ఇక్కడ మనకి చిన్నది ఒకటి రూమ్ లాగా కనిపిస్తుంది కదా, జస్ట్ అలాగా డోర్కి ఇక్కడ ఒక హోల్ లాగా పెట్టున్నారు, మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే చూసారు కదా, ఈ హోల్లో నుంచి చూస్తామంటే మనకి కృష్ణుడు ఉంటాడు అనమాట. చిన్నది కృష్ణుడి విగ్రహం అయితే ఉంటుంది చూడండి. మనకైతే చిన్నదే ల్యాండ్, ఇంకెందుకు ఇలా హోల్ పెట్టారు, ఇంకా అందరూ వచ్చిన పీపుల్స్ అందరు చూడడానికి లాగా ఉంది. ఇలాగా కృష్ణుడు అక్కడే ఉన్నాడు అనమాట ఇక్కడ లోపల అయితే. ఇంకెందుకైనా క్లోజ్ చేస్తున్నారు, జస్ట్ అలా హోల్ పెట్టేస్తున్నారు ఇంక వచ్చిన వాళ్ళు చూడడానికి అయితే. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా స్టెప్స్ దిగాలన్నమాట. ఇంకా అక్కడక్కడ కూర్చుంటూ ఇంకా ఎలాగోలా అయితే ఇంకా స్టెప్స్ దిగేసి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయాము అనమాట. నేను చెప్పే కార్ అంటే నాకు అసలు పడదని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే మనకి కేవ్స్ నుంచి అయితే ఇక్కడికి విభూది వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడికైతే ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది అనమాట మాకైతే. ఇంకొచ్చేసి ఇంక మంచిగా డ్రెస్సెస్ అవన్నీ చేంజ్ చేసుకున్నాము, వాటర్ ఫాల్స్లో మునగాలి అని చెప్పేసి అయితే ఇంకా మేమైతే ఇంకా డ్రెస్సులు చేంజ్ చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మళ్ళీ చాలా దూరం నడవాలండి. కొంచెం దూరమే అని చెప్పారు కానీ మాకైతే ముందు అక్కడ అంతా నడిచేసి కొంచెం టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, మాకైతే చాలా డిస్టెన్స్ అనిపించింది. ఇలా కొద్దిగా దూరం స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా ఇక్కడైతే ఎలా ఉందో మనకి చెట్లు రూట్స్ అవన్నీ వచ్చేసి ఎలా ఉన్నాయో చూసారు కదా. కొంచెం కష్టం అనిపించింది అనమాట, కొంచెం లాంగ్గానే అనిపించింది మాకు. ఒక టెన్ టైమ్స్ అనేది మిడిల్లో ఆగాగా వెళ్ళుంటాము. మనకి వెళ్ళేటప్పుడు మంచిగా అక్కడక్కడ టేబుల్స్ అవన్నీ వేసుంటారు. ఇంకా అలా ఇలా కూర్చుంటూ ఒక టెన్ టైమ్స్ ఏమో కూర్చొని ఉంటాము. ఇంకా అక్కడి నుంచి విభూది వాటర్ ఫాల్స్కి అయితే ఇంక వెళుతూ ఉన్నాం కదా. ఇక్కడ మధ్యలో మనకి కొంచెం ఇలాగ ఏమేమి బాట్స్ ఉంటాయి అవన్నీ అయితే ఉన్నాయి, కానీ మాకు బాట్స్ అవేం కనిపించలేదులే అండి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఎలాగోలా అలా కూర్చుని ఇంక స్టార్ట్ అయిపోతూ ఉన్నాం కదా. మేమైతే ఇంకా మంచిగా డ్రెస్సులు అవన్నీ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయాము. అక్కడికి ఎంత వెళ్ళిన తర్వాత అయితే ఫుల్ రివర్స్ అయిపోయింది అనమాట. చూపిస్తాను మీకు అది కానీ అయితే. ఇంకా అక్కడక్కడ కూర్చొని అయితే వెళ్తూ ఉన్నాం కదా. అయితే మనకి ముందే పార్కింగ్ చేసేయాలి. అక్కడైతే ఒక చిన్న షాప్ ఉందన్నమాట, మనకి నూడిల్స్, మ్యాగీ, కూల్ డ్రింక్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా అక్కడైతే ఇంకా వాటర్ తాగేసి అయితే ఇంకా డ్రెస్సులు చేంజ్ చేసుకొని అయితే డ్రెస్ చేంజ్ చేసుకుందాం ఒక టెన్ రూపీస్ ఏమో తీసుకుంటారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా అందరం అయితే తలా ఒక కూల్ డ్రింక్ తాగేసి ఇంక ఇక్కడి నుంచి అయితే మళ్ళీ అలా కూర్చుంటూ అయితే పైకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మాత్రం అసలుకి వెళ్తూ ఉంటే వస్తూనే ఉందన్నమాట, అంత దూరం అనిపించింది. ఇంకా మేమైతే మునిగిన తర్వాత ఇంకా చలే చేస్తుందాం అని చెప్పేసి ఒక టవల్ అవన్నీ బందోబస్తు చేసుకొని వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం లేదు. ఇక్కడ మా బుడ్డోడైతే ఇంక చూసా కదా, ఇంక వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. మా ఈసారి మాత్రం ఫుల్ ఎంకరేజ్ చేశాడు మా బాబు అయితే.
ಜನ ಗುಂಡಲ್ಲಿ ಯಾವ್ದು ಯಾವ್ದು ಎಲ್ಲ ನನಗೆ ರೊಕ್ಕ.
ಕೈ ಬಿಟ್ಟು
ಹಿಡ್ಕಂದ್ರೆ ಹಿಡ್ಕಂದ್ರೆ ಮರಿ ಬರೋದು.
ಏಣ ಹ್ಞೂನಪ್ಪ, ಹಿಡ್ಕಂದಿನಲ್ಲ. ಎಲ್ಲಿಯಾದ ಬ್ಯಾಗ್ ಕೊಟ್ಟವ್ರು ಕೈಯಾಗ.
ఇంకా చూసారు కదండి, ఇంక మనకి waterfalls అనేది చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ కొద్దిసేపు మునుగుదామని చెప్పేసి అయితే కిందకి నుంచి అయితే ఇలాగా ఆ రాళ్ళు దాటుకుంటూ పడుచు పడుకుంటూ లేస్తూ అలాగైతే కింద మీద పడుతూ అయితే అలాగైతే వెళ్ళిపోయాము. ఇంకా వాటర్లో కాలు పెడితే ఉందండి అసలు ఫుల్ మనసుకి చాలా చల్లగా ఉందన్నమాట. మనకి ఐస్ వాటర్లో పెట్టినట్టే ఉంది. అయినా కానీ ఇంకా ఎలాగో వాళ్ళు అయితే మునిగేవాళ్ళు. కానీ ఇక్కడ చేపలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఫిష్లు అన్నీ ఉన్నాయన్నమాట. చిన్నవి కాదు, చిన్నవైనా అయితే ఇంకా ఎలాగో మేనేజ్ చేస్తూ మునగచ్చు. కానీ పెద్ద పెద్ద చేపలు అనమాట. ఇంకా మా బాబు అయితే ఇంకా చేపలు ఆడుతూ ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాడు. మాకంటే ముందు చెప్పాలంటే వాడే పరిగెత్తాడు అనమాట మునుగుతానని చెప్పేసి అయితే. ఇంక సరే కొద్దిసేపు ముంచుకొని వద్దామని చెప్పేసి డ్రెస్సులన్నీ చేంజ్ చేసుకొని వచ్చాం కదా. అసలు పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నమాట. ఈ వాటర్లో అయితే కాలు పెడితే ఫుల్ కాలు చుట్టూరు అవే వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకెక్కడైతే వాడు కూర్చొని ఉన్నాడు. ఇక్కడ మా బాబు మాత్రం అంత సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, ఎందుకంటే మంచిగా మునుగుదామని చెప్పేసి వచ్చాడు కదా. ఇంకా ఆ చేపల దెబ్బకి ఫుల్ భయపడ్డాడు అనమాట. సరే ఎందుకని చెప్పేసి ఇంక మేమైతే ఇంక కాళ్ళు అవన్నీ కడు కడుక్కొని అయితే ఇంక అక్కడి నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఇలా కాలు పెట్టామంటే మొత్తం ఫిషెస్ అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూసా కదా మనకైతే వాటర్ ఫ్లోయింగ్ అయితే ఎలా ఉందో మొత్తం అయితే మనకి మధ్యలో నడుస్తూ వస్తూ ఉంటే మనకైతే వాటర్ ఫ్లో వినిపిస్తూ ఉంది. ఇంక దగ్గరికి వచ్చేసాం దగ్గరికి వచ్చేసాం అనుకుంటూ ఉంటే వెళ్తూ ఉంటే వస్తూనే ఉందన్నమాట. ఇంకా అలా కొద్దిసేపు అయితే ఇంకా అక్కడ ఉండేసి మళ్ళీ అయితే వచ్చేసాము. మళ్ళీ ఎంత దూరం వెళ్ళామో అంత దూరం బ్యాక్ రావాలి కదా. ఇంక మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అంత అనిపించలేదు, ఎందుకంటే మనం దిగడం కదా, ఎక్కేదానికంటే దిగేటప్పుడు మనకు కొంచెం ఈజీ అనిపిస్తుంది కదా. ఇంకా అలాగా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ వీళ్ళైతే ఇంకా మ్యాగీ అవి తింటూ ఉన్నారు. ఇక్కడైతే జస్ట్ ఒకే ఒక షాప్ ఉందండి. ఇంకా అక్కడ మనకి ఫుడ్ ఐటమ్స్ ఏమి ఉండవు. ఇలా సింపుల్గా మనకి బ్రెడ్ ఆమ్లెట్ మ్యాగీ అవి అయితే ఉంటాయి. ఇంక వాళ్ళైతే ఇంకా అవన్నీ తింటూ ఉన్నారు. ఇంకా నేనైతే మళ్ళీ వామిటింగ్ వస్తుందో ఏమో ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి అయితే ఒక పల్పి ఆరెంజ్ అయితే తాగాను. ఇంక తాగేసి అయితే ఇంకా ఇంకా క్యాబ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఇక్కడ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. Two to one half hour పట్టేసిందండి. vibudhiwaterfalls నుంచి అయితే ఓం బీచ్కి అయితే వచ్చాము. చూసా కదా, మళ్ళీ వచ్చాక మాత్రం ఫుల్ వామిటింగ్స్ అండి. ఈసారి అయితే నా పని ఏమన్నా ఉండింది ఇంక ఈ ట్రిప్పులో అయితే. ఇంక వెళ్ళినప్పుడు ఇంక తప్పదు కదా. ఇంక వెళ్ళేటప్పుడే మనకి వెజిటేబుల్స్కి కవర్స్ ఇస్తారు కదా మనకైతే, ఆ పాలిథిన్ కవర్స్ ఇంకా అవైతే తీసుకొచ్చుకున్నాను. ఫుల్గా అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా అంత అన్ని సార్లు అయితే వామిటింగ్ చేసుకున్నాను. ఇంకా మా మా బాబుకి కానీ ఇంకా వన్ టైం అలా అయితే వాడు కానీ వామిటింగ్ చేసుకున్నాడు. ఇక్కడైతే మళ్ళీ ఇక్కడ ఓం బీచ్కి అయితే వచ్చేసాము. చూసారు కదా మనకైతే వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా కొన్ని స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ నుంచి దిగి వెళ్ళామంటే ఇక్కడ ఇలాగనమాట. ఇంకా మనకి మొత్తం ఇలాగ రాళ్ళే. ఇక్కడ ఏంటంటే మనకి Gokarnaలో మొత్తం మనకి సిమెంట్ రాళ్ళతో సారీ ఇటుక రాళ్ళతో మనము హౌసెస్ అవి కట్టుకుంటాం కదా. కానీ ఇక్కడ మాత్రం మనకి ఏవో రాళ్ళు ఉంటాయి కదండి, బొంత రాళ్ళు సంథింగ్ ఏదో అంటారు, కనిపిస్తుంది కదా మీకైతే. మొత్తం ఆ రాళ్ళతోటే ఇక్కడ హౌసులన్నీ కన్స్ట్రక్ట్ చేసుకొని ఉన్నారు. చాలా బాగున్నాయి సింపుల్గా అయితే. ఇక్కడ బీచ్లకి మేమైతే బోటింగ్కి అయితే వెళ్తున్నాము.
ఈవినింగ్ అయిపోయింది అండి, మాకు ఫైవ్ థర్టీ అలా అయిపోయింది మేము ఇక్కడికి వెళ్ళేసరికి. అయితే ఎక్కువ రష్ అయితే ఏం లేదు, ఎక్కువ జనాలు కానీ ఏం లేరు. మేము వెళ్తుంటే ఇంక అందరు మాకు రిటర్న్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే కొంచెం నైట్ టైం ఇంక ఈవినింగ్ అయిపోతుంది కదా, కొంచెం చీకటి అయిపోతుంది అని చెప్పేసి ఇంక అందరు మాకైతే రిటర్న్ అవుతూ ఉన్నారు. ఇక్కడ చూసా కదా వీడైతే మంచిగా బీచ్లో అయితే ఇక్కడ ఆడుతూ ఉన్నాడు అనమాట. ఈ ట్రిప్లో మాత్రం అయితే మా బాబుకి మాత్రం చాలా thanks చెప్పుకోవచ్చు. ఇంకెందుకంటానంటే ఒక్క దగ్గర అయితే ఎత్తుకోండి అని చెప్పేసి అనలేదనమాట. ఫుల్ సపోర్ట్ చేశాడు మాకైతే. చెప్పాలంటే మాకే కాళ్ళు నొప్పులు అవన్నీ వచ్చేసాయి. ఇంక వాడు మాత్రం మంచిగా అయితే అక్కడక్కడ జ్యూసులు తాగుతూ ఇంకా అలాగైతే మంచిగా తిరిగేశాడు. ఇక్కడైతే ఇంక బోటింగ్ అయితే ఎక్కేసామన్నమాట. ఎక్కేసి మనకి కొన్ని బీచెస్ ఉంటాయి, మనకి half moon beach, paradise beach, ఇంకా అలానే లైట్ హౌస్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఈ బోట్లో తీసుకువెళ్ళేసి మనకైతే ఇంకా అవన్నీ చూపిస్తారు. ఇక్కడ బోటింగ్ అయితే ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇంక ఈవినింగ్ టైం అయిపోయింది కదండి, ఇంకా బోట్లో కానీ ఎక్కువ మంది ఏం లేదనమాట, కొంచెం ఫ్రీగానే ఉండింది. ఇక్కడైతే ఇంక బోటింగ్ అయితే ఇంక స్టార్ట్ అయిపోయింది కదా, చాలా బోట్స్ అయితే ఉన్నాయి. ఇంకైతే మనకి ఎక్కడైనా చెప్పాలంటే బీచ్లో వాటర్ అయితే చాలా క్లియర్గా అలా ఉంటాయి కదా, మనకి పైన ఒడ్డున ఎలా ఉన్నా కొంచెం లోపలికి డెప్త్ వెళ్ళే కొద్ది అయితే కొంచెం వాటర్ బాగుంటాయి కదా. కానీ ఇక్కడ ఏంటంటే స్మెల్ అనమాట, వాటర్ కానీ మనకి గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయి. చూసా కదా, మనకైతే ఎక్కువ రష్ ఏం లేదు, బోట్ అనేది కొంచెం ఖాళీగానే ఉంది. ఇంక ఇక్కడ ఎవరైనా ఫోటో ఫొటోస్ తీసుకోవాలంటే ఇక్కడ కూర్చొని తీసుకోండి అని చెప్పేసి అయితే మనకి బోటింగ్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే చెప్పారు. ఇక్కడ కూర్చొని అయితే కొంచెం వీడియో ఫొటోస్ అవన్నీ దిగామన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ కూర్చుంటే, మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనమైతే బీచ్ మిడిల్లో ఉన్నాం అనిపించింది, చాలా బాగా అనిపించింది ఇక్కడ బోటింగ్ అయితే. స్టార్టింగ్లో అయితే ఇంక ఈ బొడ్డోళ్ళు ఇద్దరు చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, బోటింగ్ బోటింగ్ అని చెప్పేసి. ఇంకా ఎక్కినప్పటి నుంచి అయితే ఇంకెప్పుడు దిగుదాం ఎప్పుడు దిగుదాం అని చెప్పేసి అయితే ఇంకిద్దరు అలానే అంటూ ఉన్నారు. ఎందుకన్నా వాళ్ళకైతే ఎందుకు నచ్చలేదు అనమాట. ఫుల్ ఫస్ట్లో మాత్రం ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు మాకంటే వాళ్ళే చెప్పాలంటే. తర్వాత ఎందుకని ఇంక వాళ్ళకి కూడా నచ్చలేదు అనుకుంటా. ఇంక ఎక్కినప్పటి నుంచి అయితే ఇంకా దిగేద్దామని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇక్కడ కూర్చొని అయితే ఇంకా ఫొటోస్ అవన్నీ దిగేసామన్నమాట. ఫస్ట్ మనకైతే మనకి ఏంటంటే బోటింగ్లో ఫస్ట్ అయితే మనకి హాఫ్ మూన్ బీచ్కి అయితే తీసుకువెళ్తారు.
ఇక్కడ.
ఇంకంతా బోటింగ్ లేండి, బోటింగ్ దిగడం అదంతా ఏముండదు. జస్ట్ అక్కడ ఒక టూ త్రీ మినిట్స్ ఆపేసి ఇంకా బీచెస్ నేమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంతేను. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా నేను స్టార్ట్ అయిపోతారు.
ఇంకా మనకి బోటింగ్ టైం విషయానికి వచ్చామంటే ఒక ఫార్టీ మినిట్స్ అయితే ఆ బోట్లో అయితే తిప్పుతారనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనకు వచ్చేసి హాఫ్ మూన్ బీచ్ అంట. ఇక్కడైతే ఒక టూ త్రీ మినిట్స్ ఉండేసి నెక్స్ట్ మనకైతే ప్యారడైజ్ బీచ్కి అయితే తీసుకువెళ్తారు. ఇక్కడ మనకైతే ombeach అన్న వచ్చాం కదా మేమైతే, ఇంక ఓం షేప్లో ఎలా ఉంటుందేమో మాకైతే అంతేం కనిపించలేదు అనమాట. ఇంకా అక్కడి నుంచి అలా వచ్చేస్తే ఇది వచ్చేసి మనకి ప్యారడైజ్ బీచ్ అంట. బ్యాక్ సైడ్ మీకు చూస్తున్నారు కదా, ప్యారడైజ్ బీచ్కి అయితే ఇంకా తీసుకొచ్చారు. ఇక్కడ కానీ ఒక జస్ట్ టూ త్రీ మినిట్స్లో అండి ఇంక మీకు ఇది ప్యారడైజ్ బీచ్ అని చెప్పేసి అయితే ఇంకా అక్కడి నుంచి అయితే బీచెస్ చూపించేసిన తర్వాత మనకైతే లైట్ హౌస్ అని చెప్పేసి ఉంటుంది అనమాట.
ఇంక టూ
పైన కొండపైన అక్కడ ఉంటుంది, దాని కానీ మనకు చూపిస్తారు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒక చిన్న హౌస్ లాగా కనిపిస్తుంది కదా, ఇంకా అదనమాట మనకు వచ్చేసి లైట్ హౌస్. ఇంకా అక్కడ చూపించేసి ఇంక ఇంతేనమాట. మనకు వచ్చేసి first half moon beach, second paradise, third one వచ్చేసి లైట్ హౌస్ అనమాట. ఈ మూడు చూపించేసి ఇంక మళ్ళీ బ్యాక్ తీసుకెళ్తారు. మొత్తం కానీ మనకి ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుతారనమాట బోట్లో అంతే. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక మళ్ళీ తిరిగి అయితే ఇంక రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇంక ఎలా పట్టుకొని కూర్చొని ఉన్నాను, ఎందుకంటే బోట్ ఎక్కిన తర్వాత కానీ నాకు ఎందుకని వామిటింగ్ వచ్చేస్తుంది. ఇంక వెళ్ళేటప్పుడు డ్రింక్ తాగున్నాను అనమాట, పల్పి ఆరెంజ్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇంకా అదైతే తాగున్నాను. ఇంకా అది కానైతే ఇంక వామిటింగ్ వచ్చేసింది అనమాట. ఇంకా అలా కూర్చొని అయితే ఇంక వామిటింగ్ వస్తున్నట్టుందని చెప్పేసి ఇంకా అక్కడ అయితే కూర్చొని ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బోట్ దిగేసి వచ్చేసాము. ఇంకా వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉండింది అనమాట, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ బయట కూర్చొని ఉన్నాం అనమాట. ఇక్కడ ఇంకా మా బుడ్డోడు మాత్రం ఇంక ఇలాగా మట్టి తీసుకొని ఇంక ఏదో ఆడుకుంటూ ఉన్నాడు, అప్పలు చేస్తున్నాడంట. ఇంకా అలాగైతే ఆడుతున్నాడు కదా అని చెప్పేసి కొద్దిసేపు ఆడుకుంటారులే అని చెప్పేసి అక్కడ ఇక్కడ మీకు మొత్తం రాయిలాగా ఉన్నాయి కదా, ఇంకా అక్కడ కూర్చొని అయితే కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసామన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగైతే టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ అయితే ఇంక స్టార్ట్ అయిపోతాం ఇక్కడ నుంచి అయితే. ఇంకా మీకైతే అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా అలానే వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మాకైతే ఇంక ఉడిపి హోటల్ కనిపించింది. ఇంకా టైం అయితే ఇక్కడ నైన్ అయితే అలా అయిపోతూ ఉంది అనమాట, ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోతూ ఉంది. ఇంకా ఇక్కడ తింటే లేట్ అయిపోద్ది, ఇంకా పార్సల్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళాము. అసలుకైతే వన్ అవర్కి ఇచ్చారనమాట మాకు ఆ పార్సల్ ఇవ్వడమే. ఇంకా చూస్తే మనకైతే చాలా బాగుంది అనమాట. ఇంకా లోపల మనకైతే మీకు ఇందాక బీచ్లో ఒక రాళ్ళు చూపించాం కదా, ఆ రాళ్ళతోటి అనమాట మొత్తం అయితే. ఇక్కడ నుంచి అయితే ఇంకా హోటల్కి అయితే మేము తీసుకుని రిసార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా లైటింగ్ వేసి మొత్తం అనమాట బయట అయితే ఇంకా చాలా బాగుండింది. ఇంకా వెళ్ళడంతో ఇంకా హాట్ వాటర్ వాటర్ తోటి ఇంకా ఫ్రెష్ అయితే అప్పుడు బాగా అనిపించింది అనమాట. ఇంక తినేసి ఇంక పడుకోవడానికి అయితే వచ్చాము. ఇంకా లోపలికైతే మనకి తేనీగా ఏదో అంటారు కదా, ఇంక ఇదైతే వచ్చేసింది అనమాట. ఇంక దాన్ని ఎంతసేపు అనమాట ఇంకా అది చంపి చంపి అయితే ఇంకా ఇప్పటికైతే నిద్రపోయాము. ఇంక ఇదనమాట డే వన్ ట్రిప్ అయితే. ఇంకా డే టూ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. Bye bye friends, thank you for watching.